నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి కాంగ్రెస్ గత వైభవాన్ని తీసుకొస్తాం, గత వైభవాన్ని తీసుకొస్తాం అన్నారు. గత వైభవాన్ని తీసుకొస్తాం అన్నారు. గత వైభవం అంటే ఏంటి సార్? ఇందిరమ్మ పాలన అంటే ఏంటి సార్? మరి మాకైతే కొంచెం మేము అనుభవించిన అనుభవాలు వేరేలాగా ఉన్నాయి. మరి కారణం ఏంటిది అని అంటే, నేను ఒక రైతును. అప్పుడు యూరియా కోసం వెళ్తే లైన్లు లైన్లు నిలబడేది, లైన్లలో నిలబడేది. లైన్ కొంచెం తప్పినా పోలీసు వాళ్ళు వచ్చి తన్నేది, లైన్ తప్పితే పోలీసు వాళ్ళు వచ్చి కొట్టేది. అదా అదేనా మీరు అంటున్నది? లేకపోతే కరెంట్, గతంలో కరెంట్ లేదు, దాని గురించా మీరు అంటున్నది? ఏంటి సార్? అయితే దీనిపైన మాట్లాడబోయే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు నష్టం ఏమీ జరగదు. మా న్యూస్ చూడడం వల్ల, మేము చెప్పే వీడియోని చూడడం వల్ల మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. కారణం ఏంటిదంటే, ఎన్నో చూస్తున్నారు, దాంట్లో ఇదొకటి అనుకోండి. చూసినాక నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే చేయకండి. కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఎందుకనంటే మీరు ఏదైతే చెప్తారో దాన్ని బట్టేసి మేము ఇంకేం చేయాలి, ఇంకేం వీడియోస్ చేయాలి అని చెప్పేసి మేము నిర్ణయించుకోవాల్సి వస్తుంది, నిర్ణయించుకుంటాం. అంటే మా వాయిస్ రాకపో వినబడకపోవచ్చు, లేకపోతే లైటింగ్ లేకపోవచ్చు, లేకపోతే ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడండి అని చెప్పేసి కానీ, లేదా మేము ఏదైనా పొరపాటుగా మాట్లాడినా మీరు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి కానీ మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది. మా అంతకు మాకేం తెలియదు. సో ఇక సబ్జెక్ట్లోకి వెళ్దాం. తెలంగాణలో గత ప్రభుత్వంలో అంటే రెండు వేల తొమ్మిదికి అంటే ఆంధ్రాగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది నుంచే చెప్తున్నా, ఎందుకనంటే నాకున్న అవగాహనను బట్టి చెప్తున్నా. అయితే తెలుగు రాష్ట్రం రాష్ట్రాలుగా అప్పుడు ఆంధ్ర ఉండే. గత ప్రభుత్వము అంటే గత ప్రభుత్వము అని అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ కంటే ముందు ప్రభుత్వము అంటే గత రాష్ట్రం ఏది ఉమ్మడి ఆంధ్రాగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రాలో కాంగ్రెస్ రూలింగ్ చేస్తూ ఉండే. ఆ కాంగ్రెస్ రూలింగ్ చేసిన పరిస్థితులు ఎట్లుండే? రైతులకి కరెంట్ వచ్చేది కాదు, ఎప్పుడు కరెంటు పోయేది, నీళ్లు ఎక్కువగా ఉండేటివి కాదు, అంటే నీటి శాతం తక్కువగా ఉండేది, పంటలు పండించుకోవడానికి వీలుగా ఉండేది కాదు. ఆ పంటలు పండించుకోవడానికి పొలాల్లో వేసుకోవడానికి యూరియాలు కానీ మందు మందులు మందులు కానీ వాటి కోసం వెళ్తే లైన్లలో పడిగాపులు కాసేది. మాది బెల్లంపల్లి. యూరియా కోసం అని చెప్పేసి వెళ్తే బెల్లంపల్లి త్రీ టౌన్లో అప్పుడు లైన్లో నిలబెట్టేసి ఆ పోలీసుల ఆధ్వర్యంలో ఇచ్చేది.
ఒకరికొకరు చొప్పున. అదే పరిస్థితి మీరు మీరు ముందుగానే చెప్పిండ్రు మాకేం అర్థం కాలేదు అని చెప్పేసి అంటున్నారు జనాలు. మీరు ముందుగానే చెప్పిండ్రు సార్ మాకేం అర్థం కాలే, గత ప్రభుత్వాన్ని గత ప్రభుత్వంలో ఉన్న గత ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొస్తానన్నారు, ఇందిరమ్మ రాజ్యం చేస్తాం, ఇందిరమ్మ రాజ్యం చేస్తానన్నారు. ఆ ఇందిరమ్మ రాజ్యం అని అంటే గతంలో ఏదైతే కాంగ్రెస్లో ఏ విధంగానైతే పాలించిండ్రో ఇప్పుడు అదే విధంగా చేస్తామంటున్నారు. అది మేము అర్థం చేసుకోపోయి లేకపోయినామని చెప్పేసి అంటున్నారు. ఎందుకు అని అంటే మీరు కరెంటు అట్లా ఏం చేస్తున్నారు, ఇటు యూరియా కోసం వస్తే చెప్పుల లైన్లలో పెట్టేసి లైన్లలో పెట్టేసి చూస్తూ ఉన్నారు, ఇక మా మా టైం ఎప్పుడు వస్తుంది, మా టైం ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. అంటే ఒక్క యూ ఒక్క ఆధార్ కార్డుకు ఒక యూనియర్ యూరియా బస్తా, ఒక్క ఆధార్ కార్డుకు ఒక యూరియా బస్తా. మరి పొలం ఒక పది ఎకరాలు ఉంటే ఒక యూరియా బస్తా సరిపోతుందా సార్? మరి ఒక పది ఎకరాలు ఉందనుకుందాం, ఒక రైతుకు ఒక పది ఎకరాలు ఉందనుకుందాం, మరి మీరు ఇచ్చే ఒక యూరియా బస్తా సరిపోతుందా? ఆ ఒక్క యూరియా బస్తా కోసం ఎంతసేపు నిలబడాలి? గత ప్రభుత్వంలో మాకు అంటే ఆ తెలంగాణ ఆంధ్ర నుంచి విడిపోయి స్వ స్వతంత్ర తెలంగాణగా ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ టీఆర్ఎస్ హయాంలో మాకు యూరియా కొరత కానీ కరెంటు కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండే రైతు బంధు కానీ రైతు భరోసాలు కానీ సమయం సరి అయిన సమయంలో పడ్డాయి అని చెప్పేసి అంటున్నారు. అది నిజమని అనుకునేలాగా మీరు చేస్తూ ఉన్నారు. మరి నిజమే కదా, మీ వాళ్ళు ఇప్పుడు నిజంగానే అట్లుండే కదా అని చెప్పేసి అనుకుంటున్నారు జనాలు. అంటే మీరు మీరు గింట పొత్తైలా సార్ మీరు అంటే కేసీఆర్ గారు మీరు గింట కూర్చొని ఇంతకు ముందే ఎలక్షన్ కంటే ముందే మాట్లాడుకొని నువ్వు ఇట్లా చెయ్యి, ఎగనెస్ట్గా చెయ్యి, నువ్వు ఈసారి సీఎంగా ఉండు కానీ నువ్వు ఎగనెస్ట్గా చెయ్యి అని చెప్పేసి మీతో చెప్పినారా? ఖచ్చితంగా కేసీఆర్ గారు ముందే చెప్పినట్టు మీరు చేస్తున్నారు. కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్ వస్తే మళ్ళీ గత అంటే ఉమ్మడి ఆంధ్రాలో ఉన్న టైంలో ఎట్లనైతే జరిగిందో అదే విధంగా జరుగుతుంది. రైతు భరోసా పోతుంది, రైతు బంధు పోతుంది, పింఛన్లు పోతాయి, కరెంటు పోతుంది, ఈ యూరియాలు కానీ ఇట్లాంటివి ఏం అందవు మీకు అని చెప్పేసి తను ముందే హెచ్చరించిండ్రు. మరి అదే విధంగా మీరు చేస్తున్నారు. అంటే మీరు ఇద్దరు ఇంట కూడా కలుపుకొని ఇంట ఇట్లా చేసినారా అని చెప్పేసి జనాలు మీ మీద సందేహపడతా ఉన్నారు. మరి అట్లనే చేస్తున్నారు మీరు. ఎందుకనంటే ఆయనేమో ఇప్పుడు బయటికి రావట్లేదు, కేసీఆర్ గారేమో బయటికి రావట్లేదు, మరి మీరేమో ఆయన చెప్పినట్టే చేస్తున్నారు. అప్పుడు బీజేపీ అప్పుడు బీజేపీకి బలం ఉండే, అప్పుడు బీజేపీ పుంజుకుంటా ఉండే, తెలంగాణలో బీజేపీ రా బీజేపీ ప్రభుత్వం వస్తుందేమో అనంత స్ట్రాంగ్గా ఉండే. రఘునందన్ రావు గారు అప్పుడు చాలా విజృంభించిండ్రు. మరి ఇప్పుడైతే కనబడతలేడు, మరి ఇప్పుడైతే కనబడతలేడు. మరి మీరు కాంగ్రెస్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరిచిండ్రు, మీరు కాంగ్రెస్ కాంగ్రెస్లో సీఎంగా ఉన్నారు. మరి కాంగ్రెస్ను అటు బీజేపీని రెండు సార్లు ఒకేసారి దెబ్బలు తీయాలని చెప్పేసి గింట ఈ వ్యూహరచన చేసినారా కేసీఆర్ గారు గింట? మీరిద్దరు కూర్చుని గింట అనుకున్నారా? మొత్తానికి నువ్వైతే సీఎం అవ్వు, మొత్తానికి నువ్వైతే సీఎం అవ్వు, కానీ ఎవరైతే సీనియర్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళను తొక్కిపెట్టి పెట్టు, అంటే వాళ్ళని కిందనే ఉంచు అని చెప్పేసి చెప్పినారా? ఈ ఈ ఈ సందర్భం అంతా చూస్తే ఇదే విధంగా కనబడతా ఉన్నది మరి అని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. మరి వీటిపై పూర్తి వివరాలు పూర్తిగా మనం ఇంకా విశ్లేషణ చేద్దాం. మరి చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.